నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీస్ వచ్చేసి చాలా ఉన్నాయండి. రేపు న్యూ ఇయర్ కదా, న్యూ ఇయర్కి స్పెషల్గా non veg thali చాలా సింపుల్గా ఇంట్లోనే 60 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో వచ్చేసి బగారాన్నం, మటన్ గ్రేవీ కర్రీ, అలాగే చికెన్ ఫ్రై, అలాగే ఎగ్ ఫ్రై అనమాట. చాలా త్వరగా అయిపోతాయి, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. మీ న్యూ ఇయర్ని మరింత స్పెషల్గా చేస్తాయి. ముందుగా బగారాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి సగం నెయ్యి, సగం ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తంగా ఆయిల్తోనే చేసుకోవచ్చు. ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. 3 బిర్యానీ ఆకులు, అలాగే బండ పువ్వు, ఇంచు దాల్చిన చెక్క, 2 స్పూన్ల షాజీరా, మరాఠీ మొగ్గ, అలాగే జాపత్రి, ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టార్ పువ్వు కూడా వేసుకోవాలండి. ఒక 4 లవంగ మొగ్గలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక చిన్న కప్పు కొత్తిమీర పుదీనా తురుము కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకోవాలండి. మీరు ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే కనుక మీరు 2 గ్లాసుల వాటర్ పోసుకోండి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో వాటర్ అనేది మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక్కసారి సాల్ట్ చూసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కడిగిన రైస్ వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే బగారా రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో మనకి 15 మినిట్స్లో అనేది రెడీ అయిపోతుందండి బగారా రైసు. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక్కసారి మరిగిన తర్వాత రైస్ వేసిన తర్వాత చూస్తున్నారు కదా మనకి రైస్ ఎంత బాగా వచ్చిందో. బగారా రైసు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైని ఇలా ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ముందుగా నేను ఇక్కడ కిలో చికెన్ తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి కడిగి తీసుకున్నాను. పీసులు అనేది ఈ విధంగా ఉండాలి. ఒకవేళ జాయింట్ పీస్ వస్తే కనుక కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్టు, ఒక స్పూను పసుపు, అలాగే మీరు కారం ఎంత తింటారో దానికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక చిన్న కప్పు పెరుగు. ఇవన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండండి ఈ విధంగా. అప్పుడే ముక్కలకి బాగా పడతాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని 1 అవర్ పాటు అలా వదిలేసేయాలి. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీంతో పాటు మనం ఒక గిన్నెలోకి ఒక స్పూన్నర గసగసాలు, అలాగే ఒక 6-7 జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక గంట సేపు చికెన్తో పాటు నాననివ్వండి. తర్వాత గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. చికెన్ ఫ్రైయే కాదండి, నాన్ వెజ్ రెసిపీస్ ఏది చేసినా కూడా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తేనే వాటి టేస్ట్ అనేది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. కంపల్సరీ హై ఫ్లేమ్లో అనేది 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చికెన్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెను ఒక పక్క ఫ్రై అవుతూ ఉంటుంది. మిక్సీ జార్ తీసుకొని 2 టమాటా ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న గసగసాలు, అలాగే జీడిపప్పు వాటర్తో సహా వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో మనము చికెన్ని కలుపుతూ ఉండాలి ఈ విధంగా, లేదంటే మాడిపోతుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి, లేదంటే మనకి ఫ్రై అనేది మాడిపోతుంది.
ఒక 80% వరకు మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోవాలి. చికెన్ అనేది ఒక 80% అనేది కుక్ అవ్వాలండి మనకి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చికెన్ ఫ్రై అనేది ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదు అంటే కడాయి మార్చుకోవచ్చు. నేను ఇదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను, ఒక చిన్న కప్పు. మీరు కావాలంటే క్రిస్పీగా జీడిపప్పు ఉండాలి అంటే కనుక ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, జీడిపప్పు, గసగసాలు, అలాగే టమాటా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వల్లే ఈ ఫ్రై మరింత టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మనకి పైకి ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మనం ముందుగా చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఫ్రై అనేది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇలా చికెన్ వేసిన తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 నుంచి 6 వరకు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి.
అలాగే చికెన్ మసాలా పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఈ చికెన్ మసాలా పొడి అనేది ఎలా ప్రిపేర్ చేశాననేది ఫుల్ వీడియో ఛానల్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా చూడొచ్చు. ఇలా 2 స్పూన్లు వేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ చికెన్ మసాలా పొడి అనేది వేయడం వల్ల చికెన్ ఫ్రై అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ముక్కలకి పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఇంకో 20% కూడా చికెన్ అనేది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, మనకి చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. తప్పకుండా ట్రై చేయండి. ఇంకో రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ. కుక్కర్లో చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. బాగా కడిగి కుక్కర్ గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 స్పూన్ పసుపు, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం, అలాగే 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నవి, 2 టమాటాలు సన్నగా కట్ చేసుకున్నవి, ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు పెద్ద స్పూన్తో వేసుకున్నాను.
అలాగే ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 2 స్పూన్ల గరం మసాలా పౌడరు. ఈ మసాలాలన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఎలా ప్రిపేర్ చేసుకుంటానో అనేది కూడా నేను వీడియో తీసి చూపించాను. ఒకవేళ ఎవరికి కావాలంటే కనుక చూడొచ్చు. ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే కరివేపాకు ఇవి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మటన్ ములిగేంత వరకు వాటరు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నుంచి 6 వరకు విజిల్స్ అనేది రావాలి. నాకు 6 విజిల్స్ వస్తే మటన్ అనేది కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం మటన్ కుక్ అయిందో లేదో చూద్దాము. మనకి మటన్ అనేది కుక్ అయిపోయింది. లైట్గా వాటర్ అనేవి ఉన్నాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో అనేది నేను కుక్ చేసుకుంటున్నాను ఈ మటన్ కర్రీ అనేది. మీరు కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి. ఇప్పుడు మనము ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే కనుక ఒకసారి చూసి యాడ్ చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాల తర్వాత ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా చాలా త్వరగా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీని ఇలా ట్రై చేశారా ఎప్పుడైనా? ఒకవేళ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ అనేది 10 మినిట్స్లో అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి the best recipe. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టమండి కర్రీ అనేది. ఎగ్ని ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు.
లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పసుపు వేయాలి. ఆ వీడియో అనేది స్కిప్ అయింది. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల కర్రీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి ఎగ్ కర్రీ అనేది. వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఎగ్స్ వేసాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత ఈ విధంగా తీసి ఈ ఎగ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. 2 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఎగ్ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలాగే పదే 10 నిమిషాల్లో అయిపోయే ఎగ్ ఫ్రై రెసిపీ అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇదే కాదండి, ఇప్పుడు చూపించిన రెసిపీస్ అన్నీ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇవన్నీ కూడా సర్వ్ చేసుకుందాం. ముందుగా బగారన్నం చాలా సింపుల్గా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. అలాగే మటన్ గ్రేవీ కర్రీ, ఇది కూడా చాలా త్వరగా అయిపోతుందండి. అలాగే ఎగ్ ఫ్రై, చికెన్ ఫ్రై, మా చిన్నబాబుకి ఎంతో ఇష్టమైన రైతా. అలాగే ఇవన్నీ ఉన్నా కూడా లాస్ట్లో ఒక స్వీట్ అనేది ఉండాలి కదా, గులాబ్ జామ్. ఈ గులాబ్ జామ్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి.
చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. మీ న్యూ ఇయర్ని మరింత స్పెషల్గా చేసుకోండి. అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.